హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఆయుర్వేద మొక్కలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఈరోజు వీడియోలో రణపాల మొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. ప్రకృతి మనకి ఇచ్చిన ఔషధాల్లో మరో దివ్య ఔషధం రణపాల. ఇది శరీరంలో వచ్చే అన్ని వ్యాధులను తొలగిస్తుంది. ఈ రణపాలను ఔషధంగా చేసుకుని వాడాలి. ముఖ్యంగా కిడ్నీల్లో స్టోన్స్ తగ్గడానికి, రాకుండా చేయడానికి నెంబర్ 1 అని చెప్పచ్చు. దెబ్బలు, పుళ్ళు, గాయాలు తగ్గడానికి ఈ రసం పూస్తే వెంటనే తగ్గిపోతుంది. చెవుపోటు తగ్గడానికి రణపాల ఆకులను నూరి ఆ రసాన్ని వడకట్టి చెవులో 2 డ్రాప్స్ వేస్తే చెవు నొప్పి తగ్గిపోతుంది. కిడ్నీ ద్వారా ఎక్సెస్ అయిన కాల్షియం బయటికి ఎక్కువ వెళ్ళిపోవడం వలన స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ ఆకుల కషాయాన్ని ముందు నుంచి వాడితే స్టోన్స్ అనేవి అసలు రాకుండా చేస్తుంది. ఈ కషాయం ఎలా చేయాలంటే 200 ml water తీసుకుని 4-5 ఆకులు వేసి సగం అయ్యే వరకు మరిగించి వాటిని వడకట్టి 2 స్పూన్లు తేనె కలుపుకుని చల్లారినాక తాగండి. వారానికి ఒకసారి తాగితే కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయి. దెబ్బలు, పుళ్ళు, గాయాలకి ఇది యాంటీసెప్టిక్ లోషన్గా పనిచేస్తుంది. ఈ రసంలో పసుపు కలిపి పుండు మీద రాస్తే సరిపోతుంది, దెబ్బ తగ్గిపోతుంది. ఈ మొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఒక్క ఆకు నాటినా వేరులు వస్తాయి, అదే మొక్కగా పెరుగుతుంది. రణపాల ఆకుపై ఉప్పు రాసి నమిలినా చాలు. ఈ రసం రక్తశుద్ధికి బాగా ఉపయోగపడుతుంది. రక్తంలో మలినాలు అన్నీ పోవడమే కాకుండా రక్తంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ కూడా తొలగిపోయి రక్తంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తుంది. ఈ ఆకుల్ని మెత్తగా చేసి జ్యూస్ లాగా తాగితే గ్యాస్ట్రిక్ అల్సర్లు చేరవు. ఈ ఆకులలో ఉండే immunity booster, anti inflammatory, anti allergic, antibiotic గుణాలు ఇందులో ఉన్నాయి. కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, తలనొప్పి, మెడనొప్పి వంటి ఎటువంటి రోగానికైనా అద్భుతంగా పనిచేస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రణపాల ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంత కాదు. ఈ మొక్కను మనం మన ఇళ్ళలో పెంచుకోవచ్చు. ఎలాంటి నేలపైనైనా ఈ మొక్క పెరుగుతుంది. రోజు ఈ చెట్టు ఆకులు తింటుంటే ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవు. జీర్ణ ప్రక్రియను మెరుగుపరిచి జీర్ణశక్తిని పెంచుతుంది. కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. పేస్ట్ చేసుకుని తల మీద రాసుకోవడం వలన తలనొప్పి కూడా తగ్గిపోతుంది. చూశారు కదండి, ఇవి రణపాల యొక్క ఔషధ గుణాలు. ఇది మన పెరటిలో ఉంటే చాలు, ప్రకృతిలో ఉండే మూలికల సంపదతో సకల అనారోగ్యాలను అరికట్టవచ్చు. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం ఫాలో అవ్వండి. మీ Jayansh naidu.